కాలేజీ యాజమాన్యంపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని All India Forward Bloc party నేతలు డిమాండ్ చేశారు. ప్రజావాణిలో ఇచ్చిన ఫిర్యాదులు పరిష్కారం చేయరా, చెత్తబుట్టలో వేస్తున్నారా లేక పరిష్కార మార్గాలు చేపట్టారా అంటూ వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజావాణిలో All India Forward Bloc Karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా అడిషనల్ కలెక్టర్ కరీంనగర్ జిల్లాలోని తిమ్మాపూర్ మండలంలో జ్యోతిస్మతి ఇంజనీరింగ్ విద్యా సంస్థ యాజమాన్యం కబ్జా చేసిన అసైన్డ్ భూమిని స్వాధీనం చేసుకోవాలని ఫిర్యాదు చేయటం జరిగిందని, ఫిర్యాదుకు ముందు గాంధీ విగ్రహం వద్ద నిరసన రెవెన్యూ అధికారులు కండ్లు తెరిపించాలని గాంధీకి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. అనంతరం ఏఎఫ్బి జిల్లా ప్రధాన కార్యదర్శి బండారి శేఖర్ మాట్లాడుతూ జ్యోతిస్మతి ఇంజనీరింగ్ విద్యా సంస్థ యాజమాన్యం కబ్జా చేసిన అసైన్డ్ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని అనేక సార్లు జిల్లా కలెక్టర్ కి ఆర్డీఓకి ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆరోపించారు.
రెండు వేల ఏడులో ఈరోజు All India Forward Bloc Karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కాలేజీ కబ్జా చేసిన అసైన్డ్ ల్యాండ్ కబ్జా చేసిన పంతొమ్మిది ఎకరాల భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి గాంధీ విగ్రహం దగ్గర రెవెన్యూ యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం కళ్ళు తెరవాలని చెప్పేసి ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. గత సంవత్సర కాలంగా జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కాలేజీ కబందాస్తాలో ఉన్న అసైన్డ్ ల్యాండ్ దాదాపు డెబ్బై కోట్ల విలువ చేస్తుంది. డెబ్బై కోట్లు విలువ చేసే భూమి ఒక యాజమాన్యం కబ్జా చేస్తే వారికి సపోర్టుగా గత పదిహేను సంవత్సరాలుగా పది సంవత్సరాలుగా రెవెన్యూ యంత్రాంగం కూడా పనిచేస్తా ఉంది. జిల్లా కలెక్టర్తో కలెక్టర్లతో సహా పనిచేస్తా ఉన్నారు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రెండు వేల ఏడులో అప్పటి ఎంఆర్ఓ గారు ఈ భూమిని స్వాధీనం చేసుకుంటున్నామని చెప్పేసి లెటర్ ఇచ్చారు. తర్వాత వాళ్ళు కోర్టుకు వెళ్తే ఆర్డీఓ కోర్టు కానీ అడిషనల్
ప్రజా ప్రభుత్వం అని చెప్పుకున్నటువంటి ప్రస్తుత రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి All India Forward Bloc party పక్షాన ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల వేల ఎకరాల ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం అవుతా ఉంది. ముఖ్యంగా మా కరీంనగర్ జిల్లాలో గత పదిహేను సంవత్సరాల నుండి ఒక కళాశాలకు సంబంధించి, జ్యోతిష్మతి కళాశాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ భూమిని రెవెన్యూ యంత్రాంగం పొజిషన్ తీసుకోవడానికి నిర్లక్ష్య వైఖరి వహిస్తా ఉంది. దీని పట్ల